సురవరం ప్రతాపరెడ్డి గారికి నమస్సులు. నేను మా జువ్వాడి గౌతమరావు గారు ఇద్దరం కలిసి హైదరాబాద్ వచ్చాం. ఏదో పనులుంటే చూసుకున్నాం. గౌతమరావు గారుండి ఎలాగో సుల్తాన్ బజార్ దాకా వచ్చాం కదా, సురవరం గారిని కలిసి వెళదామన్నాడు. అలాగే కలిసి వెళదామని గోల్కొండ పత్రికా ఆఫీసుకు వచ్చాం. రాగానే ఇక్కడ మిగతా కవిమిత్రులందరూ కనిపించారు. మా అగ్రజుడు రాయప్రోలు, మా బాపిబావ అడివి బాపిరాజు గారు, మా జాషువా గారు, ఈ ప్రాంతంలో ఇప్పుడిప్పుడే వెలుగుతున్నటువంటి కవులు వానమామలై వరదాచార్యులు గారు, మరియు తెలంగాణ ఉద్యమ కెరటం, కవితా ఉద్యమ కెరటం దాశరథి గారు, దుర్గాబాయి దేశ్ముఖ్ గారు, ఎల్లాప్రగడ సీతాకుమారి గారు అందరూ కలిశారు. మా సురవరం ప్రతాపరెడ్డి గారిని చూచినప్పుడు ఆయన పత్రికా సంపాదకుడా, కవ, పండితుడా, విమర్శకుడా అన్న ఆలోచన కలుగుతుంది. అన్నిట్లో కూడా ప్రతాపరెడ్డి గారు అందవేసిన చేసి ఆయన చేస్తున్నది అక్షరార్చన అని మనవి చేస్తూ ఒక్కసారి మన కవులను తలుచుకుందాం. ఆ తరువాత భాషా వైభవాన్ని ఉగ్గడించుకుందాం. రుచి వంటి నన్నయ రెండవ వాల్మీకి తిక్కన్న శిల్పపు తెలుగుతోట. రుచి వంటి నన్నయ రెండవ వాల్మీకి తిక్కన్న శిల్పపు తెనుగుతోట. ఎర్రన్న సర్వమార్గేచ్ఛా విధాతృండు పోతన్న తెలుగుల పుణ్యపేటి. ఎర్రన్న సర్వమార్గేచ్ఛా విధాతృండు పోతన్న తెలుగుల పుణ్యపేటి. శ్రీనాథుడు రసప్రసిద్ధధారా కృష్ణరాయడనన్య కృతి ప్రబంధ పెద్దన్న వడపోత పెట్టిన ఇక్షురసంబు రామకృష్ణుడు సురా రామగజము.
సురా రామగజము.
ఒకడు నాచన సోమనయుక్కి ఉండు చెరిపి 10 సార్లు తిరుగ వ్రాసిన మొక్కవోని ఈ ఆంధ్ర కవిలోక మూర్ధమణులా మద్గురుస్థానములుగా నమస్కరించి. ఇక నా తెలుగు భాష ఒక్క సంగీతమెదో పాడునట్లనిపించు భాషించునప్పుడు విన్పించు భాష విస్పష్టముగ నెల్ల విన్పించునట్లు స్పష్టోచ్చారణంబుననునరు భాష రసభావ సమర్పణ శక్తియందున అమర భాషకు దీటైన భాష జీవులలోనున్న చేవయంతయు చమత్కృతి పల్కులన్ సమర్పించు భాష భాషలొకపది తెలిసిన ప్రభువు చూచి భాషలొకపది తెలిసిన ప్రభువు చూచి భాష ఎనయిత్తియని చెప్పబడిన భాష తనరు ఛందస్సులోని అందంపు నడక తీర్చి చూపించినట్టిది తెలుగు భాష.
ఆహా.
అంతగా నోటితో అందుము వ్రాయుదుమంతగా అంతందమైన భాష. అంతగా నోటితో అందుము వ్రాయుదుమంతగా అంతందమైన భాష. భాషించు వారి ఉచ్ఛ్వాస నిశ్వాసముల్ వెలయించి ఆయువు పెంచు భాష. పలు మాటలయు సవ్వడి చేత జనముల శీలముల్ సవరించు మేలి భాష. చెట్ట ఎంతగా పాడు చేయ నెంచిననైనా ఆవంత మొక్కవో నట్టి భాష. అణువు మొదలు బ్రహ్మాండ పర్యంతమొప్పు బ్రతుకు బాసయు అంత పర్యంతముండు అంతగా వ్యాపించి వెలుగడి నట్టి భాష. దివ్యమై చావులేనిది తెలుగు భాష.
దివ్యమై చావులేనిది తెలుగు భాష.
అందుకే విశ్వనాథ ఆధునికాంధ్ర వాంగ్మయంలో ఒక విరాణ్మూర్తి అయినాడు. వారి గురువుగారే అన్నట్టుగా నా మార్గంబునుగాదు వీని దరయన్ నా తాత.
నా మార్గంబునుగాదు వీనిదరయన్నా తాత ముత్తాతలందే మార్గంబునుగాదు. అట్లగుటచే సామాన్యుండనరాదు వీని కవితా సమ్రాట్వమాహేతువై ఈ మచ్చిష్యుని తావరించినది మదినెంతే నిన్ముదంబందితిన్.
మరి మీరు తక్కువరా? అల నన్నయ్యకు లేదు తిక్కనకు లేదా భోగము.
లేదా భోగమస్మదృశుండలగుస్వాదురసావతారధిషణ హంకార సంభార దోహల బ్రాహ్మీమయమూర్తి శిష్యుడైనాడన్నట్టితా వ్యోమపేచల చాంద్రీ మృదు కీర్తి చెళ్ళపిళ్ళ వంశస్వామికున్నట్లుగన్.
ఇది గురువుగారిని పొగిడినట్ట, మిమ్మల్ని మీరు మెచ్చుకున్నట్ట. ఇది గడుసుతనం అంటే. ఇది విశ్వనాథ వారి
రెండున్నర పాదాలు చెప్పుకునే చీవనిచ్చిన గురువు గారిది. శిష్యుణ్ణి 2.5 పాదాలు చెప్పుకునే శక్తినిచ్చాడు మా గురువు గారు.
అది గొప్ప, అది గడుసుతనం అంటే.
అది.
అది విశ్వనాథ విరాణ్మూర్తిత్వం. ఇక నవ్య కవితా పితామహుడు, ఆధునికాంధ్ర కవిత్వానికి మార్గదర్శకుడు మా రాయప్రోలు వారు. రాయప్రోలు వారిని తలచుకుంటే చాలు, రాయప్రోలు వారిని కవిత్వాన్ని వింటే చాలు, అది హృదయం మాధురి దర్శనాన్ని కలుగుతుంది. ఆ మాధురి వారి కవిత్వంలో ఉంది. ఆ మాధురి మహిమ తెలిసిన వారు. అంతేకాదు, తృణకంకణంలో అమలిన శృంగార తత్వాన్ని ఈ లోకానికి పరిచయం చేసినటువంటి ఒక గొప్ప లాక్షణికుడు, కవి మాత్రుడే కాదు, లాక్షణిక కవీంద్రుడు మా రాయప్రోలు వారు. రాయప్రోలు వారు, మీ హృదయాన్ని ఆవిష్కరించండి. ఉస్మానియా విశ్వవిద్యాలయం తెలుగు శాఖ మొదటి అధ్యక్షులుగా పనిచేసినటువంటి రాయప్రోలు సుబ్బారావు గారు.
చేస్తున్న సవతి తల్ల ప్రేమతో విశ్వ.